Hi, hello, welcome to our channel. తమిళనాడులో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి jallikattu క్రీడలో మంగళవారం అపశృతి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇందులో పోలీసులతో సహా 45 మందికి గాయాలయ్యాయి. ఈ క్రమంలో గాయపడిన వారిని మదురైలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అవనియంపురం jallikattu కార్యక్రమంలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అలాగే జల్లికట్టులో ఎద్దులు అదుపు చేసేందుకు ప్రయత్నించిన యువకులను అవి కుమ్మివేశాయి. అంతేకాకుండా బరిలోంచి బయటికి రంకెలేస్తూ దూకి ప్రేక్షకుల మీద నుంచి దూకి పారిపోయాయని చెప్పుకోవచ్చు. దీంతో ఇద్దరు పోలీసులతో సహా 45 మందికి పైగా గాయాలయ్యాయి. ఇది ఇలా ఉంటే అవనియపురంలోని నిర్వహించిన jallikattu కోసం 1000 ఎద్దులు, 600 యువకులు పాల్గొన్నారు. ఈ పోటీ ప్రాంగణం దగ్గరకు 8000 మంది పోలీసులు బందోబస్తుగా నిర్వహించారు. అలాగే వైద్య సేవలు చూసుకుంటే అందించడానికి 20 మెడికల్ టీంలను సిద్ధంగా అక్కడ ఉంచారు. మరో 2 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే తొలి రోజు ప్రమాదాలు జరగడంతో ఈసారి మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు.